అందరికీ నమస్కారం. kuppam నియోజకవర్గానికి నీళ్ళు ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారా లేకపోతే chandrababu Naidu గారా? అదేంటి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎలక్షన్ ముందు kuppam నియోజకవర్గానికి వెళ్ళి నేను నీళ్ళు ఇచ్చేసానని చెప్పారు కదా, మళ్ళీ ఇప్పుడు chandrababu Naidu గారు నీళ్ళు ఇవ్వడం ఏంటి అని చెప్పి మీరు అనుకుంటున్నారా? ఇక్కడ వాస్తవాలు ఏంటో మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు why not kuppam అని చెప్పుకుండి కుప్పానికి వెళ్ళిపోయి chandrababu నియోజకవర్గంలో నేను నీళ్ళు ఇచ్చానని చెప్పి ఒక ఫేక్ మోటార్లో అటో మోటారు ఇటో మోటారు పెట్టి వెనకాల ఒక పది కిలోమీటర్ల నుంచి బోర్లో వాటర్ ఈ కాలువలోకి పంపించి కుప్పానికి నీళ్ళు వచ్చేసినాయి అని చెప్పి ఒక ఓపెనింగ్ కార్యక్రమం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన మరుసటి రోజు సాయంత్రానికి అక్కడ నీళ్ళు లేవు. అది జగన్మోహన్ రెడ్డి గారు కుప్పానికి నీళ్ళు ఇచ్చింది. ఫిబ్రవరి నెలలో రెండు వేల ఇరవై నాలుగులో వర్షాకాలం సీజన్ కాదు, కృష్ణానదిలోనే నీళ్ళు, కృష్ణానదిలో నీళ్ళు లేకుండానే మన జగన్మోహన్ రెడ్డి గారు ఫిబ్రవరి నెలలో కుప్పానికి నీళ్ళు ఇచ్చేశారు. అది జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ళలో చేసినటువంటి పరిపాలన రైతుల విషయంలో. ఇప్పుడు chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలోనే రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడే ఈ kuppam నియోజకవర్గానికి కృష్ణానది నీళ్లు తీసుకెళ్ళడం అనేది ఎప్పటి నుంచో ఆయన ఆలోచన అది. అలానే కృష్ణానది నుంచి kuppam వరకు నీళ్లు తీసుకెళ్ళడానికి ఒక ప్రణాళిక అయితే chandrababu Naidu గారు రచించుకున్నారు రెండు వేల పద్నాలుగులో అధికారంలో ఉన్నప్పుడే. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ అయితే అటకెక్కింది. అటకెక్కించడమే కాకోకుండా ఎలక్షన్ ముందు కుప్పానికి వెళ్ళిపోయి కుప్పానికి మేము నీళ్ళు ఇచ్చేసాం, chandrababu Naidu గారు కుప్పానికి ఏం చేయలేదు అని చెప్పి ప్రచారం చేసుకున్నారు. కానీ ఇప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ని యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేసి కుప్పానికి కృష్ణానది నీళ్లు తీసుకెళ్లారు. ఎప్పటి నుంచో chandrababu Naidu గారి కల ఇది. కృష్ణానది జలాల్ని kuppam వరకు తీసుకెళ్ళడం అంటే చిన్న విషయం ఏం కాదు. ఎందుకంటే ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. అదేవిధంగా ముప్పై రెండు లిఫ్టుల ద్వారా నీటిని లిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. చాలా పెద్ద ఛాలెంజ్ ఇది kuppam వరకు నీళ్ళు తీసుకెళ్ళడం అంటే. దాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది. kuppam నియోజకవర్గానికి నీళ్లు వెళ్ళటం జరిగి దాదాపుగా నూట ఎనిమిది చెరువులు, పెద్ద చెరువులు, దాంట్లోకి ఈ నీళ్లు నింపడం జరుగుతుంది. ఈ నీటి ద్వారా అక్కడ ఉన్నటువంటి వేల ఎకరాలు సాగులోకి రానున్నాయి. అక్కడికి నీళ్లు రాగానే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు, మీరు సినిమాల్లో చూసుంటారు, చిరంజీవి గారి సినిమాల్లోని ఆ లగాన్ సినిమాలోని వర్షం పడుతూ ఉంటే ఆనందపడతారు కదా. ఆ కాలువలో నీళ్ళు వస్తూ ఉంటే రైతులు చిందులేసి డ్యాన్సులు చేసి పూలు వర్షం కురిపించి నీటిలోకి. మనకి కృష్ణా వాళ్ళకి గోదావరి వాళ్ళకి నీటి విలువ తెలీదు, చాలా వృధాగా నీటిని వాడతాం. కానీ kuppam లాంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి నీటి విలువ ఏంటో తెలుసు, నీటి ద్వారా వచ్చేటటువంటి కష్టాలు ఏంటో తెలుసు వాళ్ళకి.
ఇప్పుడు వాళ్ళ ఆనందానికి అవధుల్లో ఈ కుప్పానికే నీళ్ళు వెళ్ళిన తర్వాత కృష్ణానది నీళ్లు. జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే chandrababu నాయుడు గారిని సెట్టింగులు ముఖ్యమంత్రి అని చెప్పి మాట్లాడడం జరిగేది. కానీ ఇక్కడ సెట్టింగులు వేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరిలో కుప్పానికి వెళ్ళి kuppam నియోజకవర్గానికి నేను నీళ్ళు ఇచ్చేసానని చెప్పి ఒక సెట్టింగ్ వేసుకున్నాడు ఆయన. అంతేకాదు, మీరు పోలవరం ప్రాజెక్టు విషయంలో చూసుకున్నా ఇదిగో అయిపోతుంది పోలవరం ప్రాజెక్టు, అదిగో అయిపోతుంది, నెక్స్ట్ ఖరీఫ్ కల్లా పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయిపోతుంది అని చెప్పి ముసిముసి నవ్వులు నవ్వుతా సమాధానం చెప్పేవాడు. అంతేకాకుండా ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి అంబటి రాంబాబు గారు అయితే పోలవరం ప్రాజెక్టు గురించి అడిగితే ఆ పోలవరం ప్రాజెక్ట్ అసలు అంత ఈజీగా అర్థం కాదు, నాకే అర్థం కాకపోతే ఇంకెవరికి అర్థం కాదు అన్నట్టు ఆయన మాట్లాడాడు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీలోని నాయకులు రైతులు చెవులో పూలు పెట్టారు ఐదేళ్ల పాటు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి chandrababu నాయుడు గారు రైతుల కలలు నిజం చేసేటట్టు, వాళ్ళ భూములు సాగులోకి వచ్చేటట్టు kuppam వరకు నీళ్లు తీసుకెళ్ళటం అయితే జరిగింది.